వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రం శ్రీవాణి ఫంక్షన్ హాల్లో Ex.MLA and ex DCCB చైర్మన్ కీర్తిశేషులు కె.వీరారెడ్డి 77వ జయంతిని పురస్కరించుకొని సీనియర్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలంతా కలిసి వారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కీర్తిశేషులు వీరారెడ్డి తనయుడు, నారాయణపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు కె ప్రశాంత్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలో అన్నదాన కార్యక్రమం, ఆత్మకూరు మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో అనారోగ్యులకు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి రహమతుల్లా మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో డిలిమిటేషన్ ప్రక్రియ పూర్తయి నియోజకవర్గం వేరుగా ఏర్పడితే ఆ నియోజకవర్గానికి ప్రశాంత్ కుమార్ రెడ్డి సరైన నాయకుడు అని, శాసనసభ్యులుగా వారిని ఖచ్చితంగా గెలిపిస్తామని కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలాల అధ్యక్షులు, మండల కార్యవర్గం, నారాయణపేట జిల్లా కార్యవర్గం, యూత్ కాంగ్రెస్ కార్యవర్గం, ఎన్ఎస్యుఐ కార్యవర్గం, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు అండ్ తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు మండలిని పెద్ద ఎత్తున తీసుకురావాలి. రాబోయే కాలంలో ఒకవేళ నియోజకవర్గం అయితే, రాబోయే కాలంలో సపరేట్ అయ్యి ఒకవేళ నియోజకవర్గం అయితే, నా మనస్సాక్షిగా చెప్తున్నాను, ఆ రోజు ఎట్లయితే శ్రీహరన్న కొరకు పనిచేశామో, ఒకవేళ నియోజకవర్గం అయితే ఖచ్చితంగా ప్రశాంత్ అన్న గారికి టికెట్ రావాలని నా వంతుగా.